హలో ఫ్రెండ్స్, నేను మీ సురేష్. అందరికీ నమస్కారం. ఈ మధ్యకాలంలో చాలామంది మన dairy farm గురించి అడుగుతున్నారు కదండి, అందుకని ఈరోజు నేను చేసే వీడియో ఏంటంటే కంప్లీట్ ఒక వన్ డే షెడ్యూల్ మొత్తం dairy farm న్యాచురల్గా మామూలుగా మేము ఎలా మెయింటెనెన్స్ చేస్తాం అనే వీడియో మార్నింగ్ నుంచి ఈవినింగ్ చీకటి పడేంత వరకు కంప్లీట్ బిట్లు బిట్లు కింద మీకు చూపిస్తాను నేను. అదేంటంటే ఇప్పుడు మాకు ఇంచుమించు ఈ సంవత్సరం వచ్చిన కరువు అంటే అండి, మేము బయట వేరే వాళ్ళు చాలా పెద్దవాళ్ళని అడిగాను, forty forty five years back నుంచి కూడా ఎప్పుడు ఇంత టూ మచ్ కరువు రాలేదంటండి. మాకు ఈ సంవత్సరం అంత కరువు వచ్చింది. చాలామంది మీకు పది యానిమల్స్ ఉన్న వాళ్ళు అయితే ఇంచుమించు సిక్స్ సెవెన్ యానిమల్స్ని అమ్మేసుకుంటున్నారు. అది కూడా మీట్ పర్పస్ కింద అమ్మేసుకుంటున్నారు. అతి కష్టం, చాలా లాస్కి. కొన్ని వీడియోలు నేను చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా వాళ్ళు కూడా వద్దు, మళ్ళీ వీడియో మళ్ళీ మాకు ఎప్పుడన్నా మేమన్నా చూసినా కూడా మాకు బాధగా ఉంటుంది అంటే వాళ్ళు కొంతమంది సజెస్ట్ చేశారు. అడిగాను, ఎందుకంటే అంత అరవై వేల రూపాయలు పెట్టుకున్న ఆవులను కూడా just seven thousand five hundred అంతే మీకు ఇంచుమించు ఒక ఐదు నెలలు ఆరు నెలలు ప్రెగ్నెంట్ శివుడిది అంటారు కదా, ఆ ప్రెగ్నెన్సీ ఉన్నదాన్ని కూడా ఏడు వేలకి ఏడు వేల ఐదు వందలకి కషాయవాడికి అమ్ముకుంటున్నారండి. దానికి రీజన్ ఏంటంటే దాన్ని అమ్ముకుని వచ్చిన ఆ ఏడెనిమిది వేలతో కూడా వాళ్ళు కూడా ఇంట్లో వాడుకోవడానికి కాదు, ఆ అమౌంట్ తీసుకుని కుట్టి కుట్టి కొనుక్కొని మిగతా ఉన్న ఈ రెండు మూడు పశువుల్ని కాపాడుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అంతే. అంత నేను చెప్తున్నానంటే అంత కరువు వచ్చిందనమాట మాకు. వాళ్ళని అడిగాను నేను, అలాగా మీకు చెప్దాం అనుకుంటున్నాను, తెలుసుకుంటారు కదా చాలామంది, గవర్నమెంట్ కూడా ఏమైనా ఇన్ఫర్మేషన్ వెళ్తే కూడా బాగుంటుంది కదా, ఏమైనా రిక్వెస్ట్ తడుపుకుంది ఏమైనా అడుగుదాం అని అనుకుంటే, వద్దు సురేష్ అది ఇంక అయిపోయింది అయిపోయింది, ఇంక వాతావరణం కరువు వచ్చింది, దానికి ఎవరు ఏం చేయలేం కాబట్టి మళ్ళీ ఈ వీడియో ఎప్పుడన్నా మేము చూసినా నాకు అప్పుడులా ఫీల్ అయ్యామని చెప్పి వాళ్ళు ఎన్నర్గా ఫీల్ అవుతారని వద్దన్నారు. అందుకే వీడియో చేయలేకపోయాను. ఈ కరువులో కూడా మేము ఎలా మెయింటెనెన్స్ చేస్తున్నాం, ఆ కొద్ది కొద్దిగా ఉన్న నీళ్ళతో కొద్ది కొద్దిగా మేతతో కాస్త దానాలతో ఎలా చేస్తున్నాం అనేది కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చేస్తాను. ఓకే, మనం మ్యాటర్లోకి వెళ్ళే ముందు నా తరపు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్స్, నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ నోటిఫికేషన్ బెల్ని యాక్టివేట్ చేసుకోండి. దానికి మెయిన్ రీజన్ నేను ఎందుకు అడుగుతున్నానంటే, ఈరోజు మార్నింగ్ నేను ఒక కమ్యూనిటీ ట్యాబ్లో ఒక కమ్యూనిటీ పోస్ట్ చేశానండి. ఏంటంటే ఒక చిన్న పాపకి ఆపరేషన్ కోసం చేశానమాట. నా వంతు తరపున నేను ఒక ఫైవ్ హండ్రెడ్ ఆ అకౌంట్లోకి ఇవ్వడం జరిగింది. అది నేను చెప్పాలని నేను గొప్పగా ఏం చెప్పుకోవట్లేదండి, నా తరపు నా నాకు తోచినంత సాయం నేను చేశానని చెప్పి చెప్తున్నాను నేను. అలాగే చాలామంది ఉంటారు, ఎందుకంటే మన ఎంటర్టైన్మెంట్ ఛానల్ కాదు కాబట్టి చాలామంది మనకి వాళ్ళ కష్ట సుఖాల గురించి తెలిసిన వాళ్ళే ఫాలో అవుతారు మన ఛానల్. టైంపాస్ చేసేవాళ్ళంతా మన ఛానల్ ఫాలో అవ్వరని నాకు తెలుసు. ఇన్ కేసు ఎవరికైనా దానం చేసే ఐడియా ఏమైనా ఉంటే ఎంతో యాభై రూపాయలు వంద రూపాయలు ఇస్తారేమో అని అన్నట్టుగా నేను కమ్యూనిటీ ట్యాబ్లో ఒక లింక్ అనేది కమ్యూనిటీ పోస్ట్ చేశాను. కాకపోతే ఎవరికి నోటిఫికేషన్ వెళ్ళలేదు అసలు. అది నేను చూశాను, మా మిస్సెస్ ఫోన్లో కూడా చూశాను వస్తుందేమో అని చెప్పి రాలేదు. దానికి రీజన్ ఏంటంటే మనం ఆ బెల్ ఐకాన్ అనేది యాక్టివేట్ చేసుకోకపోవడమే. అది కొంచెం నాకు బాధగా అనిపించింది, అంటే ఎవరైనా చేసినేమో అని. ఎందుకంటే అమ్మాయికి ఆపరేషన్ రేపేనండి, ట్వంటీ ఫోర్త్ రోజు రేపే ఆపరేషన్ అనమాట. అది కొంచెం ఫీల్ అనిపించింది. సో అది ఈ వీడియోలో చెప్దామని, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు ఆ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఫర్దర్గా ఎప్పుడైనా మనం ఏమన్నా అలాంటి మంచి విషయాల కోసం, ఏదో ఫ్రాడ్గా కాదు, మంచి విషయాల కోసం హెల్ప్ చేసే అవకాశం ఏమన్నా ఉంటే చేయడానికి అవకాశం ఉంటుంది అనమాట. ఓకేనండి, ఈరోజు నా వీడియో మొత్తం ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. వీడియో ఎండింగ్ అయిపోయిన తర్వాత నాకు తెలిసిన విషయాల్లో యానిమల్ సెలెక్షన్ ఎలా చేసుకోవాలి, నాకు తెలిసిన కొన్ని కొన్ని సింబాలిక్ ట్రిక్స్ ఉంటాయి అన్నమాట, టెక్నిక్స్ అంటే ఒక ఎగ్జాంపుల్స్ ఉంటాయి, అవి నాకు తెలిసినవి మీతో పంచుకుంటాను. నేనైతే ఎక్స్పర్ట్ని కాదు, ఇప్పుడు నేను చూపించేది కూడా అంతా మా దగ్గరదే మాదే అనమాట. అది చూస్తారని అనుకుంటున్నానండి. వీడియో మాత్రం కంప్లీట్గా చూడండి. వీడియో అయిపోయిన తర్వాత యానిమల్ సెలెక్షన్ గురించి కూడా చిన్న క్లిప్ అనేది యాడ్ చేసి చెప్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, మనం ఉదయాన్నే లేచిన వెంటనే dairy farm పరిస్థితి ఎలా ఉంటుందండి చూస్తారు కదా, ఎలా ఉందో వాతావరణం. ఎవరిదన్నా నాదన్న కాదు, ఎవరిదన్నా ఎలా ఉంటుంది. దీన్ని మనం ఏం చేయాలంటే సింపుల్గా ఒక చిటికలో క్లీన్ చేసి మీ ముందుకు వచ్చేస్తాను. మీరైతే అలానే రెడీగా ఉండండి. One two three. Okay friends, మొత్తం క్లీన్ అయిపోయింది. ఈసారి నుంచి శుభ్రంగా చూసుకున్నాం కదా, ఎవరైనా అలా చేయాలి. మా పాలాయన కూడా వచ్చాడు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ కార్యక్రమం ఏముంది, నేను పాలు తీసి వచ్చేస్తాను, మీరు అలా చూస్తూనే ఉండండి. మా దగ్గర ఉన్న ఆవుల్లో ఒకే ఒక్క ఆవు పాలు మేము తీస్తామండి. ఇది పూర్తి జెర్సీ కాదు, ప్లస్ అలా అని చెప్పి నార్మల్ నాటావు కూడా కాదండి, క్రాసింగ్ అనమాట. మిగతా ఆవులు ఉన్నాయి మన ఒంగోలు ఉన్నాయి, రీసెంట్గా వచ్చినాయి, తర్వాత ఇన్నా సరే ఆల్రెడీ ఒకటి పాతది ఉంది. అవన్నట్లు మేము పాలు అయితే తీయమండి. తీసిన ఆవుల్లో కల్లా ఒక ఈ ఒక్క ఆవు పాలే తీస్తాం మేము. ఆవు పాలు రేట్ వచ్చేసి మాకు ప్రజెంట్ ట్వంటీ సిక్స్ రూపీస్ అండి. ఆయన పాలు ఆయనకి పోస్తాం అనమాట. నేను ఉన్నా లేకపోయినా కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారండి. అందుకని చాలామంది మిల్కింగ్ మిషన్ గురించి అడిగినా సరే నేను చేయలేకపోవడం కారణం ఇది ఒకటి, మాకు పాల మిషన్తో పెద్దగా అవసరం లేదండి. అందుకని కాళ్ళకి ఉరదాడు ఎందుకు కడుతున్నానంటే అది ఆవు ఏం తన్నదు, చాలా సాఫ్ట్ సెన్సిటివ్నే. కాకపోతే మన పెద్దలు అంటారు కదా, ఆవుకు ఉరదాడు కట్టకుండా పాలు తీయకూడదు అంటారని. పైగా కట్టడం కూడా మనకే సేఫ్ సైడ్ అండి. ఎప్పుడైనా వేరే పక్క పక్క సౌండ్స్ వచ్చి కుక్క వచ్చి కోడి వచ్చి ఆవు బెదిరినా కూడా తన్నకుండా అవకాశం ఉంటుంది. ఇది ఒక సేఫ్ సైడ్ అనమాట. మనకి నార్మల్గా ఆవు కానీ గేదె కానీ ఉన్న నాలుగు శనకట్లలో పొదుగులో నాలుగు శనకట్లో రెండు శనకట్లకు పాలు ఎక్కువ ఇస్తాయండి, రెండు శనకట్లకేమో తక్కువ ఉంటాయి. అది ఏ జాతి దానికన్నా ఏదన్నా నాలుగు ఈక్వల్ కరెక్ట్ ఒకలా ఉండవు అనమాట. అయితే అయితే ఫ్రంట్ రెండన్నా ఎక్కువ ఉంటాయి కొన్ని వాటికి, లేదా బ్యాక్ సైడ్ రెండన్నా ఎక్కువ ఉంటాయి అన్నమాట. మనం ఏం చేస్తామంటే కొంతమంది రెండు శనకట్లు కూడా దూడకు వదులుతారంటారు పాలు. అయితే మరి మేము ఫస్ట్ నుంచి కూడా ఒకే మెజర్మెంట్స్ ఫాలో అవుతున్నామండి. ఎక్కువ ఏ సై ఏ అయితే పాలు ఉంటాయో అందులో ఒక్క శనకట్టును మాత్రమే దూడకు వదులుతామండి స్టార్టింగ్ నుంచి ఎప్పుడు కూడా. అది ప్యారలల్గా అంటే మార్నింగ్ ఒకటి వదిలితే ఈవినింగ్ ఇంకొకటి అనమాట. అలా అటు ఇటు చేస్తూ ఉంటాం. ఇప్పుడు కూడా ఒకే వదలం. ఆ ఎక్కువ ఇచ్చే వాటిలో రెండు ఉంటాయి కాబట్టి ఒకటి మార్నింగ్ వదిలితే ఆ సెకండ్ దాన్ని ఈవినింగ్ వదులుతాం అనమాట. ఆ విధంగా ఇస్తాము. ఈ పాలు తీస్తుంటే మీకు ఒకటి అబ్జర్వ్ చేయండి, బాగా బకెట్ తెల్లగా ఉంది, పాలు కూడా తెల్లగా ఉంటాయని మీకు క్లియర్గా కనిపించట్లేదు, అసలు అందులో ఏమి లేనట్టే అనిపిస్తుంది. మీరు ఇంకా చూసే అర్థం చేసుకోవాలి, పాలు తీస్తున్నాను కదా. దాన్ని అడ్జస్ట్మెంట్ చేయడానికి ట్రై చేశాను కానీ అది నాకు అర్థం కాలేదండి. నాకు ఈ ఫోటోషాపులు చేయడం, వీడియో ఎడిటింగ్ చేయడం అంతలా రాదు, దాని గురించి నాకు తెలియలేదు. కొంతమంది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు ఇస్తూ ఉంటారు, ఎఫెక్ట్స్లు ఇస్తూ ఉంటారు, అవన్నీ మనకు తెలియదు. ఉన్న దాంట్లోనే మనం మనకు వచ్చిన విషయంలో మీకు విషయం అర్థం కావాలి కాబట్టి అవన్నీ అవసరం లేదని ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. చూడండి, నేను ముంగటి మా ఆవుకి ఎక్కువ ఉంటాయి పాలు, అందుకే ఒకటి వదిలేశాను.
ఈరోజు ఇవతల సైడ్ వదిలాం కాబట్టి ఈవినింగ్ అవతల సైడ్ వదులుతానండి. అలా మేము బ్యాలెన్స్ చేస్తాం అన్నమాట అటు ఇటుని. అవన్నీ ఒక్క పాలు తీస్తాం కాబట్టి నెక్స్ట్ ఏం చేద్దాం, నెక్స్ట్ మాకు మా గేదె కూడా పాలు తీసి చూద్దాం. అది కూడా మాకు మేతలు లేక చూసారు అన్ని పరిస్థితులు ఎలా అయిపోయినాయో. అసలు ఇంతలా ఇంత టూ మచ్ ఉంటుందని చెప్పి గోస ఉంటుందని అనుకోలేదండి. కానీ ఉన్న దాంట్లో కూడా అట్లా ఉపవాసం ఏం పెట్టట్లేదు మేము, పర్వాలేదు అలా చేస్తున్నాం అటు ఇటులో. ఇది ఫస్ట్ టైం ఏంటంటే తొలిసూరు పేయి అంటారు కదా, తొలిసూరుది ఇది. మీకు అన్నీ ఇంకొంచెం డొక్కలే లోపలికి పోయినట్టు కనిపిస్తున్నాయి. అదే మేత ఫుల్గా ఉంటే మనం చెయ్యేస్తే లొంగలు అన్నట్టు ఉంటాయి అన్నమాట గేదెలు. అంటే మన అవకాశం ఉంటే వాటికి ఫుల్గా పెడితే మనకి ఫుల్గా పాలు ఇస్తాయి అనుకోండి. ఎంత మంచి రకమైనా సరే మనం కట్టి పెడితే పాలు ఇవ్వదు. మనం ఉన్న దాంట్లో మనం అడ్జస్ట్మెంట్ చేయాలి కాబట్టి మన బాధలు ఇవి. పొదుగు మాత్రం కంపల్సరీ కడగాలండి. ఎవరైనా కొంతమంది కడగరు, మా పాలైన కూడా వేరే చోట్ల కడగడు, మా దగ్గర కంపల్సరీ కడిగిపిస్తాం మనం. మనం ఎంత నీట్గా చూసుకుంటే అటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయండి అటువంటి యానిమల్స్కి ప్రాబ్లం. లేకపోతే చాలామంది చూడండి పొదుగు వాపులు పొదుగు వాపులు అంటారు. మేము ఇంచుమించు మేము తోటలోకి వచ్చి సెవెంటీన్ ఇయర్స్ అవుతుంది, ఇప్పుడు వచ్చి ఎప్పుడు కూడా ఏ ఒక్కదానికి పొదుగు వాపు అనేది రాలేదండి. ఈ మా ఇప్పుడు మా తోటలో ఉన్నట్లు ఒకటి రెండు మినహాయించి మిగతా అన్నీ మా దగ్గర పుట్టినవే, కొన్నవి ఏమీ లేవు. శుభ్రంగా కడుక్కుని తీయడం వల్ల చాలా రోగాలకి దూరం చేసినట్టు అవుతాం. ఓకే ఫ్రెండ్స్, పాలు అయిపోయిన తర్వాత ఇంకా బయటకు వదిలేస్తాం. చూసారా మా పొలం అంతా మాది కాల్చి చేసిన బూడిద అయిపోయినట్టు అయిపోయింది, నేల కనిపిస్తుంది. మనకు కొంచెం వర్షం పడినా కూడా కొంచెం పచ్చపచ్చగా ఉండండి. ఈ సంవత్సరం కరువు పట్టేసింది, అలా గాలికి దొరికి తిరుగుతాయి అంతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము వేసిన మేత మీద ఆధారపడి ఉన్నాయండి అవి. బయట మేత అనేది ఏమీ లేదు, పాయింట్ వన్ పర్సెంట్ కూడా బయట మేత దొరకట్లేదు. మొత్తం అంతా మేము వేసిందే. మధ్యాహ్నం ఉరగడ్డి మేమే వేస్తాం, ఈవినింగ్ పచ్చిగడ్డి అంతా మన మీద ఆధారపడి ఉంది. ఎందుకంటే మాకు ఇంత ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి అదే వర్షాకాలం అయితే అసలు మధ్యాహ్నం గడ్డి వేయమండి మేము. ఒక్కో టైంలో ఈవినింగ్లో కూడా గడ్డి వేయని రోజులు ఉన్నాయి వర్షాకాలం. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఆవులకైతే కొద్దిగా గొప్ప పర్వాలేదు, ఆవులకైతే నీడ మనం మెయింటైన్ చేయాలి ఎక్కువగా. కానీ గేదెలకైతే మాత్రం మనకున్న అవకాశంలో ఎంతో కొంత మ్యాక్సిమం కొద్దిపాటి ప్లేస్ అయినా సరే ఒక కుంటలాగా ఒక చెరువు గొయ్యలాగా ప్రయత్నించండి చేయడానికి. ఎందుకంటే మేము ఒక ఫోర్ ఇయర్స్ అవుతుందండి ఈ గొయ్యి తవ్వి. ఇది చేసిన కాడి నుంచి కూడా మాకు చాలా పాజిటివ్ అనిపించింది రిజల్ట్. ఎందుకంటే అవి బాగా డిహైడ్రేషన్కి లోన్ అవ్వకుండా ఉంటాయి. అంటే గేదెలకి ఆవులకి చాలా డిఫరెంట్ అండి. గేదె ఏమో ఎంత వర్షం వచ్చినా ఉంటుంది, ఆవేమో ఎంత ఎండగాసినా కొంచెం తట్టుకుంటుంది. అంటే నాటావుల గురించి చెప్తున్నాను నేను. గేదె మాత్రం ఎక్కువ ఎండగాస్తే ఉండలేదండి. ఆవుకేమో వర్షం పడితే తట్టుకోలేదన్నమాట. దానికి నీడను మనం ప్రొవైడ్ చేయాలి, వీటికేమో చల్లదనాన్ని ప్రొవైడ్ చేయాలి. రెండు ఉన్న వాళ్ళైతే మనం రెండింటిని బ్యాలెన్సింగ్గా చేయాలి. అందుకని మాకున్న కొద్దిపాటి నీళ్ళతో ఇది నాలుగు ఫీట్లు లోతుందండి గొయ్యి. మనం తీసి ఆ ఉన్న నీళ్ళని దీనికే వేస్తూ ఉంటాం. తాగి కొద్దిసేపు అటు ఇటు దొల్లి కొంచెం కూల్ అవుతూ ఉంటాయి. గేదెలకి ఏంటంటే ఒక పూట మనకు మేత తక్కువైనా సరే పర్వాలేదు, కంపల్సరీ ఒకసారి ఒక గంట చెరువులో మునిగిందంటే దానికన్నా ఎక్కువ ప్రతిఫలం ఉంటుందని చెప్పి పెద్దలు చెప్తారండి. దాని గురించి మేము అదే ఫార్ములాని ఫాలో అవుతున్నాం. మా అన్నీ న్యాచురల్గా ఉండాలి కాబట్టి చిన్న గొయ్యి తవ్వి వాటికి ఈ విధంగా సెటప్ చేస్తున్నాం. మధ్యాహ్నం ఒక గంట అటు ఇటు తిరిగి చూసారు, ఆవులు తిరగకపోయినా ఇవి మాత్రం కింద దిగి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి. దానివల్ల మనకి ఇబ్బంది అనేది పెద్దగా ఏముండదు.
బాగుంటాయి అనమాట. ఎఫెక్ట్ కూడా ఏముండదు అనమాట. కొంచెం మేత పెట్టట్లేదని అదని ఇదని అలాంటి ఇబ్బందులు ఏమి లేకుండా శుభ్రంగా ఉంటాయి మనకి. ఉదయం వన్ అవర్, సాయంత్రం వన్ అవర్ ఉంటాయండి గోతులో మునిగి, ఆ తర్వాత శుభ్రంగా ఉంటాయి. ఇప్పుడు ఇంకా మనకి మన నీడకు చేరిపోయే టైం అయిపోయింది, నీడకు చేర్చేద్దాం వీటిని. పదండి అమ్మ పదండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇది పరిస్థితి. ఇది మధ్యాహ్నం అండి. ఇప్పుడు టైం వచ్చేసి ఇంచుమించు పన్నెండు పన్నెండున్నర అవుతుంది. ప్రతిదానికి ఇలాగ బయట మేత లేదు కనుక మాకు ఈ ప్రాబ్లం. ఇది కొంచెం మనకి ఈ సీజన్లో ఏముందంటే మనకి ప్రాఫిట్ ఏముండదు. ఆ వచ్చిందాన్ని వచ్చిందని దానికి పెట్టుకోవడమే తప్ప మనకి ఇన్కమ్ అనేది ఏమీ రాదు. మన ఇన్కమ్ చూసుకుంటే చేయలేమండి, మెయింటెనెన్స్ చేయలేము, అన్నీ కూడా మెయింటెనెన్స్ చేయలేం. ఇప్పుడు వరిగడ్డలు మాకు కొనడం ఎక్కువ అవుతుంది ఖర్చు. ఒక లారీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ అవుతుంది ఒక లారీ గడ్డి. మేము కరెక్ట్గా మేపితే ట్వంటీ డేస్ వస్తుందండి ట్వంటీ ఫైవ్ థౌసండ్ పెట్టిన గడ్డి. కానీ కాపాడుకోవాలి కదా, మన ఈ ఎండలో ఈ రెండు మూడు నెలలు మనం కాపాడుకుంటే ఇంచుమించు తొమ్మిది నెలలు అవి మనల్ని కాపాడుతాయి. అవి మనం అర్థం చేసుకోవాలి కదండి అది కూడా. సరే, ఇది అయిపోయిన తర్వాత ఒక టూ అవర్స్ ఇట్లకి ఇలా రెస్ట్, మనకే కూడా రెస్ట్. ఎందుకంటే ఈవినింగ్ అయిపోయింది, రిటర్న్లో మళ్ళీ కొట్టుకుని వచ్చేస్తాను వీటిని. కొట్టుకుని వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏముంది, దానా పెట్టడం. దానా పెట్టడం కూడా చూడండి మీరు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఎక్కువగా దేని మీద డిపెండ్ అవుతున్నాం మీరు ఆల్రెడీ చూశారు, మనం వరిగడ్డి మీద డిపెండ్ అవుతున్నాం. వరిగడ్డి అనేది వేడి కాబట్టి దానికి ఆల్టర్నేటివ్గా మేము తవుడు పెడతామండి. తవుడు అంటే చల్లదనం అనమాట. ఆయిల్ తీయలేని తవుడు, మనం మిల్లు దగ్గర దొరికే తవుడు ఇది. ఒక్కొక్క యానిమల్కి రెండు కిలోలు తవుడు అనేది వేస్తామండి. ఎందుకంటే అది హీట్ కాబట్టి ఇది చల్లబరుస్తుంది. మామూలుగా ఇప్పుడు కందిపట్టు అది వేడి, మనకు పచ్చగడ్డి ఇవన్నీ శీతాకాలం వర్షాకాలం ఆ కాలాన్ని బేస్ చేసి మనం పెట్టుకోవడం కూడా మంచిదండి దానాలు అటువంటివి. అదే శీతాకాలం వర్షాకాలం చల్లగా ఉంటుంది, బయట పచ్చగడ్డి ఎక్కువ మేస్తే కదా ఇప్పుడు వేడి వేడి ఉన్న కందిపట్టు ఇలాంటివి పత్తి చెక్కలు ఇలాంటివి పెడుతుంటారు కదా, అవి మనం అప్పుడు పెట్టచ్చు. ఈ టైంలో ఈ వేసవికాలం మ్యాక్సిమం తవుడు అంటే చాలా బెస్ట్ అండి. మా న్యాచురల్ ఫార్మింగ్ మేము చేసే వాళ్ళకి మాకు ఎక్కువ వరిగడ్డి మీద డిపెండ్ అవుతున్నాం కాబట్టి చల్లదనం చూసుకోవాలి. కొంత మనం లెక్క అయితే యాక్చువల్లీ వన్ లీటర్కి హాఫ్ కిలో దానా పెట్టాలండి. అది అన్ని రకాల విటమిన్స్ ప్రోటీన్స్ కలిగి ఉన్న దానా. మేము అంత హై డెఫినిషన్గా మెయింటెనెన్స్ అయితే చేయట్లేదు. మనకున్న స్తోమత బట్టి, మనకున్న దాంట్లో మనకు వచ్చిన ప్రాఫిట్ని బట్టి అటు యానిమల్ వీక్ అవ్వకుండా, అలా అని చెప్పి అతిగా పెట్టేసి మన ఫార్మర్ కూడా వీక్ అవ్వకుండా ఇద్దరు బ్యాలెన్స్గా ఉండేలాగా మేము ఎప్పుడు మెయింటైన్ చేస్తున్నాం. ఇప్పుడు మా యానిమల్స్ అన్నీ మీకు కొంచెం వీక్ ఎందుకు కనిపిస్తున్నాయంటే చాలామంది అడిగినా సరే నేను వీడియో చేయకపోవడం కారణం, మా ఇప్పుడు ఉన్న ప్రతిదీ కూడా ఇంచుమించు ఐదారు నెలలు అయిందండి వీని. ఇప్పుడు ఐదారు నెలలు అయిన యానిమల్స్ ఇప్పటికీ మాకు పాలు ఇస్తున్నాయి, పర్వాలేదు, నో ప్రాబ్లం. అందుకనే నేను చేయడం కొంచెం ఆలోచించాను. ఎందుకంటే ఎవరన్నా చూస్తే చాలామంది మంచి నీట్గా ఆయిల్ పెట్టి అన్నీ పెట్టి తీస్తారు కదా, మనకి ఇప్పుడు అంత కండిషన్లో లేవు. ఇవి నిండా తయారైన గేదెలు అంటే పూర్తిగా పొదుగుతూ ఉంటాయి కదండి, చూడడానికి బాగుంటాయి అనుకున్నాను. కానీ దాని మీద మనం న్యాచురల్గా చెప్తున్నాం కాబట్టి న్యాచురల్గానే చెప్దామని ఇలానే తీసాను. మన వీడియో తీసిన వీటిని కడగలేదు. మన డైలీ మెయింటెనెన్స్ ఎలా చేస్తామో మీకు యాజ్ it is video అలానే చూపిస్తున్నానండి. గొప్పలకు పోలేదు, ఏమి చేయలేదు. మేము రెండు కిలోలు తవుడు పెడతాం, అలాగే పెట్టేస్తున్నాను. యానిమల్స్ కూడా కొత్తగా ఏం క్లీన్ చేసి రంగులు సున్నాలు పెయింట్లు చేయలేదు. ప్రతిరోజు మాది ఇదే మెయింటెనెన్స్ అండి, ఇలాగే ఉంటుంది టైం టేబుల్ అంతా.
ఇప్పుడు మీరు చూసిన ప్రతిదీ కూడా మా దగ్గర పుట్టిందేనండి. బయట నుంచి తెచ్చిన ఒకటో రెండో ఉన్నాయి, నిన్న మొన్న వచ్చిన కొత్త ఆవులు ఉన్నాయి కదా, అవి కూడా మా వాళ్ళు మా మా మేడం వాళ్ళు వేరే తోట నుంచి వచ్చినవి అనమాట. అవి కూడా కొన్నవేం కాదు, ఆ తోటలో ఉన్నవి కూడా ఇక్కడికి వచ్చినాయి. అక్కడ అస్సలు లేవు, మన దగ్గర ఉన్నంత నీరు కూడా అక్కడ లేదు అని ఇబ్బంది పడుతున్నాయని చెప్పి ఇక్కడ తీసుకొచ్చామన్నమాట. పాలు అసలు ఏమి ఇవ్వలేని దానికి ఒక కిలోనే పెడతామండి. అలా అని చెప్పి మేము అన్నట్లు రెండు కిలోలు పెడతాం అనుకోకండి. ఖాళీగా ఉన్నట్లయితే ఒక కిలో పెడతాం, దాంట్లో కూడా కొంచెం బ్యాలెన్స్ చేస్తాం. మళ్ళీ మీకు ఎప్పుడైనా సరే సెవెంత్ మంత్ నుంచి ఎక్కువ పెట్టాలి దానా, ప్రెగ్నెన్సీ అన్న దానికి పెడితే మనకు బాగుంటుంది. ఇంకా ఆవుకు కూడా సేమ్ అండి, అదే రెండు కిలోల దానానే పెడుతున్నాం దీనికి కూడా. మనం ఏమైనా ప్రెగ్నెంట్ ఉన్న యానిమల్ని ఏడో నెలల నుంచి మనం ఫస్ట్ కారిగా బాగా ఎంత మంచిగా మేపితే మనకి అంత హీల్డింగ్ ఉంటుంది, దూడ కూడా ఆరోగ్యంగా పెరుగుతుందండి. మీకు ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు నార్మల్గా ఇప్పుడు మేము చేసే అంత మెయింటెనెన్స్ కింద ఒక కిలో దానాతో చేసేయచ్చు. సెవెంత్ మంత్ ప్రెగ్నెన్సీ వచ్చిందంటే మాత్రం కంపల్సరీ బాగా కేర్ తీసుకోవాలి. అటు ఇటుగా పెడితే మనకు బెనిఫిట్ ఉండదండి. నెక్స్ట్ గడ్డికి వెళ్దాం మనం. పశుగ్రాసం కటింగ్ అంటే ఇప్పుడు ఈవినింగ్ మీకు పాలు చూపించట్లేదు, ఆల్రెడీ మార్నింగ్ చూపించాను కాబట్టి ఇదండి గడ్డి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఈ గడ్డి కట్ చేస్తాను. ఇదే వాడుతున్నాను. నాపియర్ వెరైటీ అండి, సూపర్ నాపియర్ కాదు, నాపియర్లోనే కో ఫోర్ కానీ కో త్రీ కానీ అనుకుంటున్నాను. ఖచ్చితంగా నాకు కూడా హండ్రెడ్ పర్సెంట్ తెలియదు దీని గురించి. ఆల్రెడీ కట్ చేసుకుంటూ వస్తున్నాను స్టెప్ బై స్టెప్. దాన్ని ఇప్పుడు కట్ చేద్దాం. ఓకేనండి.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మీకు ముందు చూపించాను నేను గడ్డి కోయడానికి ముందు చూపించాను వీడియో. నెక్స్ట్ ఇప్పుడు గడ్డిని కట్ చేశానండి. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ ఫార్టీ అయింది, ఈవినింగ్ సిక్స్ ఫార్టీ అయింది. ఇప్పటివరకు కూడా ఇంకా కంప్లీట్గా మా పని కాలేదు. Three sixty five days same time table అండి. ఉదయాన్నే ఫైవ్ థర్టీ మేము లేచామంటే ఇంకా చూస్తున్నారా మీరు ఒకసారి గడ్డి మొత్తం కంప్లీట్గా చూడండి నా బ్యాక్ సైడ్. ఇంకా కంప్లీట్గా ఇంకా కోత కూడా అవ్వలేదు, ఇంకా లైటింగ్ డల్ అయిపోతుందని చెప్పి మధ్యలో ఇంకా ఆఫ్ చేసి ఇంకా కొంచెం కట్ చేయాలని సరిపోదు ఇది. మధ్యలో ఇంకో ఇక్కడికి వస్తున్నాను నేను, చూస్తున్నారు కదా లైటింగ్ పోతుందని ఆపి వీడియో తీస్తున్నాను. చాలామంది dairy farm వీడియో చేయమని అడుగుతూ ఉంటారు. మనకు ప్రతిరోజు ఇదే టైం టేబుల్ అని. మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచామంటే ఇంచుమించు సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది night. Three sixty five days same time table. ఇందులోనే మధ్యాహ్నం ఉన్న గ్యాప్లోనే మన అగ్రికల్చర్ సంబంధించిన వీడియోస్ అయినా చేయాలి, మీరు అడిగిన దానికి సమాధానాలు చెప్పాలి. అందుకనే నాకు టైం టు టైం కరెక్ట్ సరిపోవడం లేదండి. ఆ అడ్జస్ట్మెంట్ చేసుకోవడం కూడా చాలా కష్టం అవుతుంది. మీరు చాలామంది గమని గమనించే ఉంటారు. నేను నైట్ మూడు గంటలకు కూడా కామెంట్స్ కొన్న రిప్లై ఇస్తున్నాను. అది నేను సమాధానం ఇచ్చిన వాళ్ళకి తెలుస్తుంది. అదే అటువంటిది నైట్ పన్నెండు గంటలకు ఇచ్చేవాళ్ళకు ఉన్నాను, తెల్లవారుజామున చేసేవాళ్ళకి ఇచ్చే సమాధానం చెప్పున్నాను, నైట్ మూడు గంటలకు చెప్పేవాళ్ళకి కూడా ఉన్నాను. అన్నీ ఒక ప్యారలల్గా చేస్తున్నామండి మనం. నాకు ఎవరో వర్క్ ఎవరో లేరు. ఇప్పుడు నేను ఇది కోసిందంతా నేను మళ్ళీ ట్రాక్టర్ తెచ్చుకుని పట్టుకెళ్ళి మళ్ళీ మిషన్లో కట్ చేసి అప్పుడు వరిగడ్డి పచ్చగడ్డి రెండు బ్యాలెన్స్ చేసి మా వాటికి పెట్టాలి. చీకటి అయిపోతుంది. ఇంకా నేను ఈ వీడియో ఇక్కడితోనే మీకు క్లోజ్ చేసేస్తాను. మళ్ళీ ఇది పెట్టడం అంతా చేయాలంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి, కుదరదు.
అది ఇదే కంప్లీట్గా తెలుసుకుంటారని మా dairy farm గురించి అంటున్నారు కాబట్టి తెలుసుకుంటారని ఈ వీడియో చేశాను. ముఖ్యంగా dairy farm అనే కదండి, ఏ ఫీల్డ్ అయినా మనం రన్ చేయాలంటే ఒక్క మనిషి పర్సనల్గా మనం ఒక్క మనిషి ఇద్దరు ముగ్గురు మనుషులు వ్యక్తుల కష్టపడే అంత కెపాసిటీ క్యాపబిలిటీ మన దగ్గర ఉంటేనే ధైర్యంగా ఇలాంటివన్నీ చే చేయగలగాలండి. ప్రతిదానికి మ్యాన్ పవర్ మీదే కాదు. ఇక్కడ మాకైతే ఎవ్వరు ఒక్క ఒక్క పర్సన్ కూడా లేడు, మొత్తం నేనే మా ఫ్యామిలీ సపోర్ట్ తీసుకుని చేసుకోవడం జరుగుతుంది. పైగా కూడా మా మదర్ ఫాదర్ కూడా కాశీ వెళ్ళారు, ఇప్పుడు ఆ సపోర్ట్ కూడా లేదు, ఆ యాత్రకు వెళ్ళారండి. నేను మా మిస్సెస్ ఉన్నాం, మేము ఇద్దరమే ఇప్పుడు మొత్తం ఇదంతా ప్లాన్ చేసుకుంటున్నాం. అంతా చూస్తున్నారు కదా, ఇది మరీ హెవీ హార్డ్ వర్క్ ఉంటుంది. ఇన్ని కష్టాలు పడకుండా ఫ్యూచర్లో ఇన్ కేస్ ఫ్యూచర్లో కంపల్సరీ నేను బ్రష్ కట్టర్ తీసుకుందాం అనుకుంటున్నాను. బ్రష్ కట్టర్ ఇంకా అగ్రికల్చర్ ఐటమ్స్ కూడా తీసుకుందాం. ఆల్రెడీ చాఫ్ కట్టర్ తీసుకున్నాను, మీరు మన దాంట్లో చూసారు వీడియో. బ్రష్ కట్టర్ కూడా తీసుకుంటే మనకేముందంటే ఇప్పుడు నేను ఇంచుమించు ఒక ఫార్టీ మినిట్స్ వన్ అవర్ పడుతుంది గడ్డి కట్ చేయడానికి. అదే అదే బ్రష్ కట్టర్ తీసుకున్నట్లయితే ఇంచుమించు టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం ఇప్పుడు చేసినా కానీ ఇంకా బెటర్ ఎక్కువ పని చేయొచ్చు. పైగా బ్రష్ కట్టర్తో మన అగ్రికల్చర్లో కూడా దాన్ని మల్టీపర్పస్ కింద యూజ్ చేసుకోవచ్చు. తీసుకుందాం, ఫ్యూచర్లో అన్ని విధాలు ఉపయోగపడేది కూడా తీసుకుందాం. ఓకేనే ఉంటానండి. మీ సపోర్ట్ ఎప్పుడు ఎల్లప్పుడు నాకు ఇలా ఉండాలని కోరుకుంటూ ఉంటాను. బాయ్. నేను మీ సురేష్.
ఫ్రెండ్స్, మనకు పాలు బాగా మనం ఎలా గుర్తుపడతామంటే ఏ యానిమల్ అయినా సరే ముందర భాగం కన్నా మెడ దగ్గర నుంచి వెనక భాగం పెద్దగా ఉండాలండి. వెనక భాగం ఏంటంటే మనకు ఆ షేపు డెవలప్ అవుతూ ఉండాలి మన బ్యాక్ సైడ్ యానిమల్ వెళ్ళేటప్పుడు. పైగా దాని స్కిన్ లూజ్ ఉండాలి, మనం ఎలా పట్టుకుంటే దొరికేటట్టు ఉండాలి, అలా ముడతలు ముడతల కింద ఉండాలన్నమాట. స్కిన్ స్కిన్ దళసరిగా ఉండేది పాలు తక్కువ ఇస్తుంటే అందులో కూడా కొన్ని ఉన్నాయండి ఇచ్చేటివి. నెక్స్ట్ మనం చూసేది ఏంటంటే ఇక్కడ పాలనరం చూసారా మీరు? మాది గేదెని సిక్స్ మంత్స్ అయిందండి. సిక్స్ మంత్స్ అయినా సరే మీకు ఆ పాలనరం ఎలా కనిపిస్తుందో చూసారు కదా ఒకసారి. అదే మీకు ఫ్రెష్గా ఇంకా ఇప్పుడే ఈంది ఇప్పుడే ఈనబోదు అయితే ఇంకా క్లియర్ ఉంటుంది మీకు. మనం గుర్తుపట్టింది ఈ పాలనరం అనేది మనం ఎంత దూరం నుంచి చూసినా మనకి క్లియర్గా కనిపించాలి, లావుగా ఉండాలి, పెద్దగా మెలుకులు తిరిగినట్టు ఉండాలి, ఒక పాములాగా ఉంటే దాని నుంచే పాలు స్టోరేజ్ అయ్యి వస్తాయి కాబట్టి మనం గుర్తుపట్టచ్చు అనమాట. మీకు చూడండి దాని షేప్ చూస్తున్నారు కదా, ఇది మా దగ్గర పుట్టింది. ఇది దీని ప్యూర్ మొర్రా గేదెకి పుట్టిందండి. ఇది మా దగ్గర మేల్, మా నార్మల్ మేల్ ఉంది. నార్మల్ మేల్ ఉండడం వల్ల కొంచెం మా యానిమల్స్ కొంచెం చూడడానికి నార్మల్గా ఉంటాయి అన్నమాట. మరి అంత క్వాలిటీ చూడడానికి ఎంతలా ఉండవు, కానీ పాలు అయితే బాగా ఇస్తాయండి. విత్ మన మెయింటెనెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది, కానీ పర్వాలేదు. మీకు ఇంకోటి ఇంకా క్లియర్గా చూపిస్తాను చూడండి. దీని స్కిన్ చూపిస్తాను. ఇది మేము బయట నుంచి కొన్నామండి, బయట నుంచి కొని తీసుకొచ్చాం దీన్ని. ఆ సిమ్టమ్స్ మీదే గుర్తుపట్టి తీసుకొచ్చాం. మన పుట్టిన అంటే ఏదో అనుకోవచ్చు, ఇది బయట నుంచి కొని తెచ్చాం. చూడొచ్చు మీరు దీని స్కిన్ ఎంత సాఫ్ట్ ఉందంటే మీరు చిటికిన వేలుతో దీన్ని పట్టుకోవచ్చు అనమాట. చూసారా ఇందా చూసిన దీనికి ఎంత స్కిన్ ఇలా ఉండాలి. నడుము అనేది కాస్త డౌన్ సైడ్ ఉండాలి. డౌన్ సైడ్ ఉంటే మీకు ఈ ఈ చూసుకుంటే చూడండి ఇక్కడ నీడలో కూడా మనకి పాలనరం అనేది కనిపిస్తుంది. ఇది కూడా అంతే అండి. ఇది కూడా ఈ మా ఇంచుమించు సిక్స్ మంత్స్ అయింది. ఇవన్నీ అప్పుడే అయింది. ఇప్పుడు ప్రజెంట్ ఈయన ఒక్కటి కూడా లేదు. అందుకే కొంచెం మీకు నేను వీడియో తీయడానికి ఆలోచించాను, కానీ నో ప్రాబ్లం, పర్వాలేదు. ఏమని చూడండి కనిపిస్తుంది, బాగా అబ్జర్వ్ చేయండి. పాలనరం అనేది ఎలా కనిపిస్తుందో చూసారా. ఈ సిమ్టమ్స్ మనం చూసి గుర్తుపట్టి తీసుకుంటే సెవెంటీ పర్సెంట్ మనం సక్సెస్ అవుతూ ఉండే. అంటే దాని దగ్గర మేత కూడా పెట్టాలి. ఓన్లీ ఇవే చూసుకుంటే మనం మేత పెట్టని పాలు ఇవ్వమన్నమాట. సెవెంటీ పర్సెంట్ సక్సెస్ అవుతాం.
మిగతాది ఇంకా ఒక్కొక్కసారి ఎప్పుడన్నా ఏమో, కానీ seventy eighty percent hundred percent ఇదే సిమ్టమ్ చూసి మేము తీసుకుంటాం. ఫ్రెండ్స్ చూశారు కదా, మాకు ఇంత ఓపెన్ ప్లేస్ ఉండి కొద్ది గొప్ప నీళ్లుండి ఇంత పచ్చగడ్డి ఉన్న వాళ్ళు మేమే ఇంత బాధలు పడి ఇంత అవస్థలు పడుతున్నామంటే మీకు కమర్షియల్గా చేసే పెద్ద డైరీ ఫార్మ్స్ వాళ్ళు ఇంకెంత కష్టపడుతున్నారో ఆలోచించండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇవన్నీ ఆలోచించండి. చాలామంది ఎందుకంటే ఎక్కువ ఉర్రూతలూగుతూ ఉంటారు, dairy farm పెట్టేద్దామా, నాటుకోళ్ళ ఫార్మ్ పెట్టేద్దామా, యూట్యూబ్లో లక్షల లక్షలు వచ్చేస్తాయి అంటున్నారు కదా, మనకెందుకు ఈ బయట ఉద్యోగాలు తిప్పలు ఎందుకు మనకి, ఇలా వెళ్ళిపోతే లక్షలు సంపాదించవచ్చు కదా అనుకుంటారు ఫ్రెండ్స్. ప్రాక్టికల్స్కి రియల్ లైఫ్కి చాలా మనకి డిఫరెంట్ ఉంటుందండి. నేను మీకు ఆల్రెడీ లక్షల్లో వచ్చేస్తున్న కూరగాయ ఆదాయాలను ఇప్పుడు కొత్త కొత్తగా చెప్పుకుంటున్నారు. ఆల్రెడీ మనకు ముందు కూడా ఇంచుమించు పట్టే ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా లక్షలు తెచ్చే పంటలు ఉన్నాయి. ఇవన్నిటిని కలిపి నేను ఒక మంచి వీడియో నెక్స్ట్ వీడియో అదే అప్లోడ్ చేస్తానండి. ఆ నెక్స్ట్ ఆ వీడియో తర్వాత హండ్రెడ్ పర్సెంట్ నాటుకోళ్ళ గురించి మాకు ఈ మధ్యన మేము కోళ్ళు తెచ్చిన దాని మీద వాటి మీద వచ్చిన ఎక్స్పీరియన్స్ ప్రకారం అది న్యాచురల్గా కోళ్ళ ఫారం పెట్టేవాళ్ళు కూడా సింపుల్గా ఎలా స్టార్ట్ చేయాలనేది కూడా మీకు దాని గురించి కూడా ఒక వీడియో చెప్తాను. ఓకే, నేను ఉంటానండి, బాయ్.